మేషం. ఇష్టమైన పని నెరవేరదు. ఆటంకాలు పెరుగుతాయి. సమర్థతకు తగ్గ గుర్తింపు లభించదు. ప్రేమ వ్యవహారాలు ఫలించవు. సంతానం తీరు చికాకు పెడుతుంది. కలహాలకు ఆస్కారముంది. ఇతరులతో సంభాషణల్లో జాగ్రత్త. వృషభం. అనుకున్న స్థాయిలో పనులు కావు. విచారం కలుగుతుంది. బంధువిరోధం గోచరిస్తోంది. ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. ఒంటరి జీవితాన్ని కోరుకుంటారు. తల్లి ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి. ఒత్తిడి పెరుగుతుంది. మిథునం. పనులు అనుకున్న రీతిలోనే పూర్తవుతాయి. ధనలాభం గోచరిస్తోంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విందులో పాల్గొంటారు. వాహన యోగం ఉంది. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. మనశ్శాంతి లభిస్తుంది. కర్కాటకం. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం వల్ల చిక్కులు వస్తాయి. నిందలకు ఆస్కారముంది. వేళకు భోజనం ఉండదు. కుటుంబ సభ్యుల తీరు బాధిస్తుంది. వృధా ఖర్చులుంటాయి. ఆత్మీయులకు సాయం చేయలేకపోతారు. సింహం. చేపట్టిన ప్రతి కార్యమూ విజయవంతమవుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. మానసిక స్థితి ఉత్సాహంగా ఉంటుంది. విందుకు హాజరవుతారు. గౌరవం పెరుగుతుంది. వాహన అనుభవం ఉంటుంది. కన్య. పనులు సజావుగా సాగవు. కీలక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రాంతానికి వెళ్లే సూచన ఉంది. ఆత్మీయుల వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్లాల్సి రావచ్చు. మనశ్శాంతి కరువవుతుంది. రోజంతా శుభప్రదంగా సాగుతుంది. ఇతరుల నుంచి కావలసిన సహకారం అందుతుంది. విందుకు హాజరవుతారు. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. పెద్దవారి ఆశీస్సులు లభిస్తాయి. ఆరోగ్యం బావుంటుంది. వృశ్చికం. ప్రతి ప్రయత్నంలోనూ అనుకూల ఫలితం లభిస్తుంది. అందివచ్చే అవకాశాలను ఉపయోగించుకోండి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వృత్తిపరమైన నైపుణ్యాన్ని పెంచుకుంటారు. విందుకు హాజరవుతారు. ధనుస్సు. కోర్టు వ్యవహారాల్లో జాగ్రత్త. అశ్రద్ధ వల్ల పరిహారం చెల్లించాల్సి రావచ్చు. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. విద్యారంగంలోని వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మకరం. అడ్డంకులెక్కువవుతాయి. ఆర్థిక సమస్యలుంటాయి. శత్రుపీడ పెరుగుతుంది. ఇతరులపై దురభిప్రాయం ఏర్పడుతుంది. ఉద్యోగులు పై అధికారుల వల్ల మాటపడే వీలుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కుంభం. పనులు సవ్యంగా సాగుతాయి. ఇతరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామి సూచన మేలు చేస్తుంది. ప్రయాణం లాభిస్తుంది. విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు అనుకూలం. గౌరవం పెరుగుతుంది. మీనం. ఆకాంక్ష నెరవేరుతుంది. అవసరమైన డబ్బు సమకూరుతుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. కోర్టు వివాదాలు అనుకూలమవుతాయి. మిత్రులు సహకరిస్తారు. ఆరోగ్యం బావుంటుంది. విందులో పాల్గొంటారు. శుభమస్తు.